లేని వార్తలు పుట్టిస్తున్నావా? ఇతరుల మీద లేని వార్తలు ప్రకటిస్తున్నావా? ఏదో ఒక మాట వేసేసి ఒక మాట చెప్పేద్దాం, సమాజంలో వారిని బద్నాం చేసేద్దాం, సమాజంలో వారిని ఈడ్చేద్దాం క్రిందకి అని అనుకున్నావేమో, కానీ అక్కడ నష్టపోయేది వాళ్ళు కాదు. ఎందుకంటే వాళ్ళు దేవుని చేత ఏర్పాటు చేయబడిన వాళ్ళైతే, లేదా దేవుని ఆత్మ ద్వారా నడుస్తున్న వాళ్ళైతే దేవుడు వారిని నిలబెట్టేస్తాడు, ఇబ్బంది ఏం లేదు. కానీ నష్టపోయేది ఎవరు? నువ్వే. లేని వార్తలను పుట్టించే పరిస్థితుల్లో ఫాల్స్ రిపోర్ట్ అన్నాడు. అందును బట్టి ఇంగ్లీష్లో ఫాల్స్ రిపోర్ట్ అంటే లేని వార్తను పుట్టించడం, రూమర్స్ క్రియేట్ చేయడం, వాటిని స్ప్రెడ్ చేయడం. ఆ విషయంలో నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. నీకు తెలియని విషయాన్ని నువ్వు మాట్లాడడానికి వీల్లేదు. జాగ్రత్త సుమ. అది నీ పొరుగు వారి గురించి కావచ్చు, నీ కుటుంబ సభ్యుల గురించి కావచ్చు. ఏదో ఒకటి అలా క్రియేట్ చేసి ఎత్తే వాళ్ళు ఎలా బాధపడతారో చూద్దామంటే రేపొద్దున్న ఒకళ్ళు ఇబ్బంది పడేది నువ్వేనేమో. లేని వార్తను పుట్టించకండి, అది దుష్టుని యొక్క మనస్సు. లేని వార్తను పుట్టించొద్దు, ఆ పుట్టించిన వార్తను క్యారీ చేయొద్దు. నీకు తెలిస్తే మాట్లాడు, తెలియకపోతే జాగ్రత్తగా దేవుని సన్నిధిలో ప్రార్థించేయి.